అందరికీ నేను డాక్టర్ మాధవి, గైనకాలజిస్ట్. సో ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేసి చాలా ధన్యవాదాలు. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ ఉపయోగపడే విధంగా సార్ స్టార్ట్ చేసినటువంటి మహాలక్ష్మి స్కీమ్ ఈనాటికి 200 ప్రయాణాలు ఉచిత ప్రయాణాలు చేసి దాదాపుగా 6,700 కోట్లు సేవ్ చేసిన సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. సో ఇది మంచి ఆలోచనతో స్టార్ట్, మహిళల కోసం మంచి ఆలోచన స్టార్ట్ చేసినటువంటి స్కీమ్ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. సో మహిళలు వాళ్ళకి దగ్గర ప్రయాణాలు కానివ్వండి, ఉచితం చేయడం వల్ల పైసలు సేవ్ అవుతుంది, ఇంట్లో వాళ్ళకి చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంది. సో ఇదే విధంగా ఇంకా కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కలిపి ఈ శ్రీ మహాలక్ష్మి స్కీమ్ 200 కోట్ల ప్రయాణాలు, ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా పెద్ద ఎత్తున 97 డిపోలలో, 97 బస్టాండ్లలో విఐపీలు అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత మినిస్టర్లు, కలెక్టర్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ మహిళలకు సంబంధించిన ఉచిత ప్రయాణం గురించి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా మా సిరిసిల్ల డిపోలో కూడా ఈరోజు కలెక్టర్ గారు, మన సందీప్ కుమార్ ఝా గారు వచ్చి ఈ యొక్క మీటింగ్ని, ఈ యొక్క ప్రయాణం, మహిళల యొక్క ప్రయాణాన్ని, అట్లాగే మా ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారు అయినటువంటి మాధవ్ గారు కూడా చీఫ్ గెస్ట్గా విచ్చేసినారు.
ఈ స్కీమ్కి దాదాపుగా 20 నెలలు కంప్లీట్ అయినాయి. సో నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని రాష్ట్రంలో ఈ ఆర్టీసీ సర్వీసెస్ లేవు. ఛత్తీస్గఢ్ మీరు పోతే అక్కడ లేదు, ఆర్టీసీ లేదు. అదేవిధంగా కొన్ని స్టేట్స్లో ఈ గవర్నమెంట్ నడిచిన బస్ సర్వీసెస్ ఉండదు. కానీ మా స్టేట్లో అంత గొప్ప ఏసీ బస్సెస్, అంత మంచి మంచి బస్సెస్ ఉన్నాయి. దీని తర్వాత దీని మీద మహిళలకి ఫ్రీ కూడా ఉన్నాయి. ఒక డేటా చూస్తే ఇప్పుడు దాదాపుగా 3 కోట్లు మహిళలు మా జిల్లా నుంచి ఈ 20 నెలలు ప్రయాణం చేశారు, ఇక్కడ నుంచి వేరే వేరే ప్లేసెస్కి మా తెలంగాణ రాష్ట్రంలో. దీని మీద దాదాపుగా 110 కోట్లు వాళ్ళు సేవ్ చేశారు మా మహిళలు. సో దీనికోసం మీకు చాలా చాలా thank you. మీకు కూడా చాలా గర్వపడాలి, ఎందుకంటే ఇలాంటి పథకం కర్ణాటక మరియు ఢిల్లీ మరియు ఇక్కడే ఉంది, దీని తప్ప ఇక్కడ లేదు కదా, లేదు. సో ఇది అంతా ఈ తెలంగాణ వాసి కోసం ఇది చాలా పెద్ద.